మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. ఈ వేకువ జామున ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. ఈ మనకిచ్చిన మూడు మందిరాల్లో కూడా ఇదే మాదిరిగా ప్రార్థన జరుగుతుంది. ఈ ఉదయాన్నే ఎందుకు ప్రార్థించాలి అంటే, మన ఆత్మీయ శారీరక ఆరోగ్యంగా ఉండాలని, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలని, శరీరము ఆరోగ్యంగా ఉండాలని. అందుకే వేకువ జామున ప్రార్థనకి అంత ప్రాముఖ్యత ఉన్నది. ఆత్మ ఆరోగ్యంగా మారుతుంది దేవుని మాటలు వినడం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా, పాట పాడటం ద్వారా. అదే శరీరానికి కూడా మనం ఉదయాన్నే లేవటం ద్వారా శరీరానికి తేలికగా ఉంటుంది, మనసంతా తేలికగా ఉంటుంది. అందుకే మనము ఉదయాన్నే ఇలా ప్రార్థనను జరిగిస్తూ ఉన్నాం. ఆ అవకాశం ఉన్న వారందరూ వస్తూ ఉన్నారు. అవకాశం లేని వారు రాలేని పరిస్థితి. అవకాశం ఉన్న బద్ధకస్తులు రాలేరు ఈ కార్యక్రమానికి. మీరందరూ ధన్యులు. నిజంగా ఆయన పనిలో మీరు భాగస్తులు. బైబిల్ అంటది, దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోవాలి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఏం చేస్తాను? తప్పిస్తాను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను అని మనం గమనిస్తాం. మీరు 91వ కీర్తన 14వ వచనాన్ని మీరు చూస్తారు. ఏమండి? దేవుడు సన్నిధినిలో మనం ఏదైతే మాట్లాడతామో అది చేయగలిగితేనే దేవుడు మనల్ని, మనం దేవుని ప్రేమించినట్టు. దేవుడు ప్రేమించడం అంటే నోటి మాటలు కాదు. దేవుని ప్రేమించడం అంటే ఏదో కాలక్షేపం కాదు. దేవుని ప్రేమించడం అంటే ఆయన మందిర ఆవరణములు ఏదైతే వింటామో, ఆ ప్రకారముగా ఏదైతే చెప్తామో ఆ ప్రకారముగా మనం జీవించటమే ఆయన ప్రేమించటం. ఆయన ప్రేమించటం అనేది గొప్ప ధన్యత. ఎందుకు ధన్యత అంటే అక్కడ రాయబడిన మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు
మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి
శ్రమలో నేను అతనికి శ్రమలో నేను అతనికి తోడైయుందును.
తోడై ఉండెదను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేతును. దేవునికి స్తోత్రం. ఈ మాటలన్నీ విన్నప్పుడు మనకేమర్థమవుతుంది అంటే, దేవుణ్ణి ప్రేమిస్తే ఇన్ని లాభాలు ఉన్నాయి. ఎన్ని లాభాలంటే, ఆపదలోను, శ్రమలోను, బాధలోను, ఇబ్బందుల్లోను, అనారోగ్యంలో నుండి ఆయన మళ్ళీ తప్పిస్తాడట. అంత మాత్రమే కాదు, ఏమంటాడు?
ఘనపరుస్తాడట. అంత మాత్రమే కాదు, మనం ఏదైతే ప్రార్థిస్తామో తనకి జవాబిస్తాడట. శ్రమలు వచ్చినప్పుడు అతను మనకు తోడుగా ఉంటాడట. అంటే ఇన్ని లాభాలు కలిగిన ఈ గొప్ప విషయాన్ని ఎందుకు మనిషి వదులుకుంటున్నాడో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి దేవుణ్ణి ప్రేమించటం మానేసి వేటినో ప్రేమించటం మొదలుపెట్టాడు మనిషి. అందుకే మనశ్శాంతి లేకుండా బ్రతుకుతూ ఉన్నాడు. మనస్సులో ఉన్నటువంటి ఆ బాధ తొలగించే ఆ సృష్టికర్త అయిన దేవుని మరిచి, ఏదో మనుషులు కల్పించిన వాటిని వెంబడించి, మనుషులను చెప్పిన విషయాలను మనసు పెట్టి ఈ మనిషి పతనమైపోతూ ఉన్నాడు. నేడు దేవుడు చెప్తున్న మాట, నువ్వు అతడిని, ఆ దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోవాలి. ఎలా ప్రేమించుకోవాలంటే అతడిని మనం ఏం చేయాలట? బైబిల్ అంటది, కీర్తన గ్రంథం 89వ కీర్తన 16, 17 వచనాల్లో రాయబడిన మాట ఇలా ఉన్నది: నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచు ఉన్నారు, వారి బలమునకు అతిశయాస్పదము నీవే.
నీ దయచేతనే మా కొమ్ము
నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. అక్కడ రాయబడిన మాట, ఆయన నామమును బట్టి ఈ దినమెల్లా మనం ఏం చేస్తున్నాం? హర్షిస్తున్నాం. ఆయన నామం మనల్ని ప్రేమించిన నామం, మనల్ని పోషించిన నామం, మనల్ని గొప్ప చేసిన నామం యేసు నామం. ఆ యేసు నామము అన్ని నామముల కన్నా పైనామము గలది. ఆ నామము అన్ని నామముల కన్నా పైనామం గలది. దేవునికి స్తోత్రం. ఆ మాట మీరు గమనిస్తారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9, 10, 11 వచనాలు మీరు గమనిస్తారు. ఏమేమి రాసింది అక్కడ? అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లును, దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. మనం ఆరాధిస్తున్నది ఎవరిని అంటే అందరికీ పైవాడైన యేసును.
ఆయన అన్నిటికీ పైవాడు. అన్నిటికీ పైవాడంటే భూమి మీద ఉన్న సమస్తానికి పైవాడు. ఈ కొండల మీద ఉన్న పైవాడైనా, ఆకాశానికి పైవాడు ఆయనే, పరలోకములో ఉన్న వాటికి పైవాడు ఆయనే, భూమి మీద ఉన్న వాటికి పైవాడు ఆయనే. భూమి మీద ఎన్ని నామములున్నా, ఎన్ని పేర్లతో పిలువబడినా అన్ని పేర్లకు పైవాడు యేసు అనే సత్యాన్ని మీరు గమనిస్తే ఆ సత్యమైన దేవుడు నిన్ను ఆదరించక మానడు. అందుకే భక్తుడు ఇందాక చదువుకున్న 91వ కీర్తన 9వ మాటను మనం గమనిస్తూ ఉన్నాం. ఏమని రాసింది? యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవునిని నీకు నివాస స్థలంగా చేసుకొని ఉన్నావు.
నా ఆశ్రయము, మహోన్నతుడైన దేవునికి నీకు నివాస స్థలముగా
అవును, దేవుడిని నీకు నివాస స్థలంగా చేసుకుంటే నీలోకి ఆయన వచ్చి నీలో కూడా నివాసం చేస్తాడు ఆయన. అందుకే ఈ దేవుణ్ణి మనం నివాసం చేసుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు పాటించాలి, దేవుడి గురించిన జ్ఞానము నేర్చుకోవాలి, దేవుడి గురించిన ఆలోచన నీకు తెలియాలి. దేవుడు అంటే చాలామందికి తెలియదండి. ఎవరు ఏది చెప్తే అదే దేవుడు అంటూ ఉన్నారు, ఏది చూపిస్తే అదే దేవుడు అంటూ ఉన్నారు. దేవుని గురించిన జ్ఞానము రావాలంటే సాధన చేయాలి. ఎలా సాధన చేయాలి? మనకిచ్చిన దైవ గ్రంథాలు అనబడిన గ్రంథాలు ధ్యానం చేయాలి, అలాగే చరిత్రను ధ్యానం చేయాలి, అలాగనే దేవుడికి ఉన్న లక్షణాలను ధ్యానం చేయాలి. ఆ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో గమనించుకోవాలి. ఇలాంటి జ్ఞానము కలిగిన వారు దేవుని ప్రేమిస్తారు. దేవుని ప్రేమించేవారు పాతాళం నుంచి తప్పించబడతారు. దేవుణ్ణి ప్రేమించేవారు నరకము నుండి తప్పించబడతారు. దేవుణ్ణి ఎరిగిన వారు రోగము నుంచి తప్పించబడతారు. దేవుణ్ణి ఎరిగిన వారు శాపము నుంచి తప్పించబడతారు. అంత మాత్రమే కాదు, వారు ఘనపరచబడతారు. దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత చక్కగా మాట్లాడుతుందంటే ఆ 59వ కీర్తన 1వ మాటలు మనము ఆయనతో ఎంత చక్కగా మాట్లాడుకోవచ్చు. ఎంత చక్కగా అంటే, నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము.
తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము.
అంటే అంత చక్కగా మాట్లాడుకోవచ్చు అన్నమాట దేవుడితో. దేవుడా, నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నన్ను తప్పించు అని మనం ప్రార్థన చేయొచ్చు. ఆయన తప్పిస్తాడు. ఎప్పుడు తప్పిస్తాడు అమ్మా, అయ్యా? ఎప్పుడు తప్పిస్తాడు? దేవుని ప్రేమించినప్పుడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పిస్తాను. ఏంటి? శత్రువుల చేతులను తప్పిస్తాడు, మన మీద పడివారి నుండి కూడా ఆయన తప్పిస్తాడు. ఈరోజు ఈ స్వరం వింటున్న ప్రజలారా, మీరు తప్పించబడాలి, ఘనపరచబడాలి, శ్రమలలో విడుదల పొందాలి, దేవుని శక్తిని పొందుకోవాలి, దైవ జ్ఞానాన్ని పొందుకోవాలి, దైవ ఆలోచనలు పొందుకోవాలి. ఈ ఉదయకాల సమయం యొక్క దైవ సన్నిధి మీ తోడుగా వచ్చునుగాక. ఈ దినమంతా కూడా మీరు ఆయనతో కలిసి నడుచుదురుగాక. యేసు నామములో ఈ వాక్యము ఫలించునుగాక. ఈ వాక్యం విన్న వారందరూ ధన్యులు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.